కాంగ్రెస్ కండువాలను పక్కన పెట్టి ఈరోజు కంటెంట్ క్యారెక్టర్ క్యాలిబర్ కెపాసిటీ బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ బీఆర్ఎస్ పార్టీకి వస్తున్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరి మన పార్టీలో నిజం ఉంది మిగతా పార్టీల్లో అబద్ధం ఉన్నది మన పార్టీలో కంటెంట్ కమిట్మెంట్ క్యారెక్టర్ క్యాలిబర్ కెపాసిటీ ఉన్న నాయకులు మన ముందరినే కూర్చున్నారు అది ఇండియా కావచ్చు అది లండన్ కావచ్చు డాలస్ కావచ్చు ఆస్ట్రేలియా కావచ్చు న్యూజిలాండ్ కావచ్చు స్విట్జర్లాండ్ కావచ్చు ఎక్కడైనా కూడా మరి అవతలి వైపు క్యాష్ క్రైమ్ స్కామ్ కరప్షన్ కమిషన్ కొత్తగా ట్యాపింగ్ బాబు మీరు ఏమన్నా చెప్పండి ఇక్కడనే మాట్లాడుకోండి బయట పోయి ఫోన్లల్లో పార్టీ మాట్లాడుకున్నారంటే పొద్దున్నే రేవంత్ రెడ్డి మిమ్మల్ని పిలిపించి క్లాస్ విక్తాడు ఇలా పొద్దున మేము నిన్న మన పార్టీ కేంద్ర కార్యాలయమైన మరి బీఆర్ఎస్ తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నాకు ఈరోజు పొద్దున కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేసి అన్న గాంధీ భవన్లో గజగజం అనుకుంటా బతుకుతున్నాము బిత్ బిక్కు బిక్కు అనుకుంటా భయపడుతూ బతుకుతున్నాం కనీసం మమ్మల్ని రక్షించే పార్టీ ఒకటి ఉన్నది అది భారత రాష్ట్ర సమితి మాత్రమే తెలంగాణ బిడ్డల హక్కులను రక్షించే పార్టీ అని చెప్పి కాంగ్రెస్ కూడా అనే పరిస్థితి వచ్చిందంటే రేవంత్ రెడ్డి నిరంకుశత్వం ఏ స్థాయికి చేరిందో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి మిత్రుల మిథులారా ఈరోజు మరి వికారాబాద్ నుంచి మీరందరూ కూడా ఇక్కడికి రావడం అనేది మర్పల్లి కావచ్చు మమ్మినపేట కావచ్చు బంట్వారం కావచ్చు లేకపోతే మరి కోట్పల్లి కావచ్చు ఎంకెపల్లి కావచ్చు లేకపోతే ఇంకా చాలా మండలాల నుంచి మీరిక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరి వికారాబాద్ అంటేనే మరి మూసీ నది ఎక్కడ పుట్టిందో అక్కడ ఆ నీళ్లు తాగిన బిడ్డలు ఆ నీళ్లు తాగి ఈరోజు ఆనాడు మరి అస్పక చక్రవర్తుల నుండి అస్పక చక్రవర్తుల నుండి ఇక్ష్వాకులు ఇక్ష్వాకుల నుంచి శాతవాహనులు శాతవాహనుల నుండి కాకతీయులు కాకతీయుల నుంచి విష్ణుకుండీలు అదేవిధంగా తుగ్లక్లు మొఘలులు ఆసఫ్ జాహీల పాలనలో కూడా మరి ఎంతో గొప్పగా బతికిన వికారాబాద్ ప్రాంతం అదేవిధంగా పండగ సాయన్న లాంటి ఎంతో గొప్ప పోరాట యోధులు కాలు పెట్టిన ప్రాంతం అదేవిధంగా మరి ముఖ్యంగా కేసీఆర్ గారికి అత్యంత ఇష్టమైన ప్రాంతం మరి వికారాబాద్ ఆ వికారాబాద్ నుంచి ఈరోజు మీరందరు కూడా ఇక్కడికి రావడం చాలా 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 సంతోషం మరి ఈరోజు పెద్దలు కేటీఆర్ గారి సమక్షంలోనే చెప్తున్నా మరి కాంగ్రెస్ కార్యకర్తలారా మరి బీజేపీ కార్యకర్తలారా మీరు అక్కడ ఉండి భయంతో బిక్కు బిక్కు అంటూ తెలంగాణ ప్రయోజనాలు ఈరోజు పూర్తిగా విఘాతం కలిగే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి వ్యవస్థ వ్యవహరిస్తున్న ఈ పరిస్థితి లోపల మీరక్కడ ఉండి మనను తోపిడీ చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ వైపు ఉంటారా లేకపోతే నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల వైపు ఉంటారా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల గొంతుకైనా భారత రాష్ట్ర సమితి వైపు ఉంటారా అనేది ఈరోజు మీరందరు కూడా నిర్ణయించుకోవాలి ఈరోజు ఒక్కటే చివరిగా ఒకటే చెప్పి ముగిస్తాను కేటీఆర్ గారు నిజంగా నేను చాలా మంది బ్యూరోక్రాట్స్తో మాట్లాడినా ఒక బ్యూరోక్రాట్ అన్నాడు సార్ మనం ఎన్నో నిర్ణయాలు తీసుకుంటుంటాం ఎన్నో నిర్ణయాలు తీసుకుంటుంటే మనను మన పై ఆఫీసరు ప్రొటెక్ట్ చేస్తాడు రక్షిస్తాడు అనుకుంటేనే మనం దూకుడుగా ముందరికి పోతాం కానీ ఈరోజు మన ఆఫీసర్లు ఎవరు కూడా మనల్ని రక్షించే పరిస్థితి లేదు కానీ ఈరోజు ఇక్కడ ఒక మున్సిపల్ అభివృద్ధి శాఖ మంత్రి మాజీ మున్సిపల్ అభివృద్ధి శాఖ మంత్రి ఫార్ములా ఈ కేసులో నేనే ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన అందుకొరకే కింద ఆఫీసర్లు పనిచేసిండని పనిచేస్తున్నారని దమ్ముండి నేను దేనికైనా సిద్ధమని చెప్పే నాయకులు ఇక్కడ ఉన్నారు మిత్రులారా రేపు తెలంగాణ ప్రయోజనాలకి ఏమాత్రం విఘాతం కలిగినా కేటీఆర్ గారు కేసీఆర్ గారు మిగతా అందరూ నాయకులు కూడా ఈరోజు మనకు మరి బలంగా మరి ఒక వెన్నుదన్నుగా ఉండి మన తెలంగాణ ప్రయోజనాలు రక్షిస్తారు ఆ విషయం మీరందరూ కూడా గుర్తించాలని చెప్తూ మరింత చక్కటి అవకాశం మరి ఇచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ